Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న నల్లమల తూర్పు జాతి ఎద్దులు కోడలు ఫండ్స్. ఇవి తెలంగాణలోనే ప్రతిష్టాత్మకంగా నల్లమల దట్టమైన అడవుల్లో పుట్టి పెరిగి మరి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలో విపరీతంగా ఈ యొక్క నల్లమల అడవుల్లో పుట్టి పెరిగే ఈ యొక్క తూర్పు జాతి కోడలు ఎద్దులు మొత్తం మీద అయితే ఒక నాలుగు జతలను తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మల్లాయపల్లికి చెందిన బాలరెడ్డి తూర్పు ఎద్దుల వ్యాపారం చేస్తుంటాడు. ఈయనకు తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్గా కూడా పేరుంది. ఎప్పుడైనా సరే బేరాలు మాత్రం ఓన్లీ తూర్పు ఎద్దులు, తూర్పు కోడలే ఉంటాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ప్రజెంట్ వచ్చేసి ఈయన దగ్గర నాలుగు జతల తూర్పు కోడలు, తూర్పు ఎద్దులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. వీటి రేటు వివరాలు ఇంకేమన్నా ఉంటే కూడా నేరుగా స్క్రీన్ మీద ఉంది నెంబర్ వచ్చేసి తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి అని 9603834488 ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి రేటు వివరాలు, వాటికి సంబంధించి ఎనీ డౌట్స్ ఉంటే నేరుగా ఆయననే సంప్రదించండి. మీరు వాళ్ళ ఊరికి కూడా పోయి అక్కడ వాటి పనితనం కట్టి కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి. నచ్చిన రైతులు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 9110389780కి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.